Hi friends, welcome to HASHINI kitchen. ఈరోజు హాసిని కిచెన్లో పాతకాలపు నాటి బొంబాయి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఓకేనా. ఇది వచ్చేసి శనగపిండి రెండు రెండు స్పూన్లు తీసుకున్నాము. తర్వాత ఇది కలుపుకోవాలన్నమాట మజ్జిగ వేసుకొని. ఒకవేళ మీకు పెరుగైనా మజ్జిగైనా పర్వాలేదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇవైతే తాలింపు పెట్టుకోవడానికి పప్పు దినుసులు, ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు, తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లము, టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్ ఏంటో చూద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పప్పు దినుసులు వేసుకోవాలి. పప్పు దినుసులు తిరగబాత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లి ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అల్లం ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
అయితే పొంగొచ్చేటడికి.
టమాటా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు మనం శనగపిండిని ఇలా మజ్జిగ వేసి బాగా ఉండలు లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. కొంచెం ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. Tempting colour. ఇలా వాటర్ అంతా బాగా తెల్లగాగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. మంట తక్కువ పెట్టుకోండి, ఎందుకంటే అది ఉండలు కడుతుంది. కలుపుతూనే ఉండాలి, లేదంటే అది గడ్డగట్టిపోతుంది. ఇప్పుడు ఇది బాగా రెడీ అయిపోయింది. మీరు ఉప్పు కొంచెం చూసుకొని కొంచెం వేసుకోండి, తక్కువ ఎక్కువ ఉంటే మీకు టేస్ట్ తగ్గ అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది. నేను ఇక్కడైతే వేసేసాను, మీకు కనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. దోశలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీలకు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. దోశ.